ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక తెలంగాణ బీజేపీకి అగ్రనేత బిగ్ షాక్, తీవ్ర టెన్షన్లో నాయకులు అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అదేంటనేది వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, బీజేపీ నేతలు పక్కచూపులు చూస్తున్న కమలదళాన్ని వీడేందుకు సిద్ధమవుతున్నారు. పార్టీలో తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి ముఖేష్ గౌడ్ తనయుడు విక్రమ్ గౌడ్ రాజీనామా చేశారు. ఆయన గోషామహల్ టికెట్కు ఆశించిన పార్టీ రాజాసింగ్ బరిలో దింపింది. అయితే పార్టీ లైన్కు అనుగుణంగా రాజాసింగ్ గెలుపునకు కృషి చేసిన తనకు ప్రయారిటీ ఇవ్వలేదని ఆయన రిజైన్ చేశారు. ఇప్పుడు సినీ నటి జయసుధ పాటు మల్కాజ్గిరి అసెంబ్లీ టికెట్ ఆశించిన ఆకుల రాజేందర్ సైతం పార్టీని వీడే యోచనలో ఉన్నట్టు సమాచారం. ఇక ఇరువురు నేతలు సైతం బీజేపీపై తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలిసింది. పార్టీలో చేర్చుకున్న కనీసం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చాలామంది నేతలు పార్టీలో చేరుకున్నారు. అయితే పార్టీలో చేరుకోవడం తప్పితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వడం లేదని ఆ నేతలు ఆరోపణలు. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో అధిక సీట్లు గెలవాలనుకుంటున్న బీజేపీకి షాక్ తగినట్లు అయితే నేతలు ఇప్పుడు పార్టీ వీడకుండా రాష్ట్ర నాయకత్వం ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. గ్రేటర్ పట్టుకోడు కోసం ఇక ప్రయత్నాలు చేస్తున్న కాంగ్రెస్ బీజేపీ నేతలు ఇక చేర్చుకునేందుకు ప్రయత్నాలు చేస్తుందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుందనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.